Hi hello, welcome to my channel SMS Pakka middle class family అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తమ్నేల్ చూడంగానే మీకు అర్థమైపోయింది కదా, అదే వెజిటేరియన్స్కి అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎప్పుడు టమాటా ములక్కాయ కూర, లేకపోతే టమాటా కూర, లేకపోతే ములక్కాయ కూర అట్లాగే కదా. ఈసారి కొంచెం కొత్తగా, కొంచెం డిఫరెంట్గా చేసేసుకుందాం టమాటా ములక్కాయ పచ్చడి. ఇది చాలామందికి తెలుసో లేదో, తెలిస్తే కనుక ఒక కామెంట్ పెట్టండి. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే టమాటాలను కడిగేసి ఇట్లా ముక్కలు కోసేసుకొని పొయ్యి అంటించి పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ పోసేసాను. అందులో టమాటా ముక్కలు వేసేసాను. నేను ఎప్పుడు దేంతో అయితే మెజర్ చేసుకుంటానో దాంతోనే కల్లు ఉప్పు తీసుకొని వేసేసాను. అలాగే పసుపు కూడా వేసాను. పసుపు వేసేసుకొని ఇక మూత పెట్టేసుకుంటే ఇట్లా వాటర్ ఫామ్ అవుతాయి కదండి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, స్లో ఫ్లేమ్లోనే పెట్టాలి. చూసారా, ఇట్లా వాటర్ ఫామ్ అయినాయి కదా. నేనైతే ఒక 100 గ్రాములకి వేసుకుంటున్నాను, అంటే కొంచెం పెద్ద సైజు నిమ్మకాయ అంత వేసుకుంటున్నాను. ఎందుకంటే టమాటాలు కొంచెం పుల్లగా ఉన్నాయి కండి, అందుకని చింతపండు కూడా కొంచెం తక్కువ వేసాను. ఇట్లా వేసేసి చక్కగా మూత పెట్టేస్తే చక్కగా మొత్తం గుజ్జులాగా మెత్తగా ఉడికిపోతుంది. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే జరగాలి తప్ప హై ఫ్లేమ్లో అస్సలు జరగకూడదు. హై ఫ్లేమ్లో ఎందుకు వద్దంటున్నానంటే అది మాడిపోతూ ఉంటుంది కదండి, మాడిపోయి అడుగంటుతూ ఉంటుంది కదా, అది ముక్కలు మొత్తం చేదైపోతాయి కదా, టేస్ట్ ఏం బాగుంటుంది. అందుకని లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇక ఇదంతా వాటర్ అంతా టమాటా ముక్కలు చింతపండు మొత్తం అబ్జర్వ్ చేసేసుకొని దగ్గరగా వచ్చేసింది చూసారా. ఇట్లా చేసేసుకున్న తర్వాత పొయ్యి ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. పొయ్యి అంటించుకున్న తర్వాత బాండీలో కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది, ఎందుకంటే ములక్కాళ్ళను కూడా వేయించుకోవాలి కదండి. అలా అని చెప్పి ములక్కాళ్ళు బాగా ముదురుగా ఉన్నాయి కాకుండా, బాగా లేతగా ఉన్నాయి కాకుండా మీడియంగా ఉన్నాయి చేసుకొని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా, ఇంతకన్నా చిన్న ముక్కలు చేసుకోవచ్చు, లేదంటే ఇంతకన్నా పెద్ద ముక్కలుగా కూడా కోసుకోవచ్చు. ఇవి కూడా వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కొంచెంగా మెంతులు తీసుకోవాలి, వేయించుకొని కొంచెం ఒక హాఫ్ స్పూన్ ఆవాలు కూడా వేయించుకోవచ్చండి. నాకెందుకునో ఆవాలు కూడా వేస్తే మంచి టేస్ట్ వస్తుందని నా అభిప్రాయం. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇది కేవలం నా ఇంట్రెస్ట్ మాత్రమే, ఒక ఆప్షనల్ మాత్రమే. ఇలా చిటపట ఆడిన తర్వాత ఇది కూడా ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇందాక మనం ఉప్పు ఒక దాంతో మెజర్ చేసుకున్నాం కదా, దాంతోనే కారం కూడా మెజర్ చేసుకొని మొత్తం ఈ ముక్కల్లో కలిపేసుకోవాలన్నమాట. మొత్తం కలిసిపోయేలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇందులో ఎల్లుల్లిపాయలను కూడా వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇందాక మనం మెంతులు ఆవాలు కొంచెంగా వేయించుకున్నాం కదా, కొంచెం రఫ్గా అది మిక్సీ పట్టేసుకొని తర్వాత టమాటా ముక్కలను కూడా వేసేస్తే మెత్తగా స్మాష్ అయిపోవాలి, స్మూతీలాగా స్మూత్గా అయిపోతుంది. చూడటానికి కూడా చాలా కలర్ఫుల్గా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వెజిటేరియన్స్కి అయితే మంచి మంచి ఒక రెసిపీ అండి చెప్పాలంటే, అందుకనే చెప్తున్నాను. నాకైతే బాగా నచ్చింది.
పిల్లలకైతే ఇంకా అసలు చెప్పే పనే లేదు. ఇంకా వేయించేసుకున్న ములక్కాయ ముక్కల్లో ఈ టమాటా పేస్ట్ని మొత్తంగా వేసేసుకుంటే, మొత్తంగా వేసుకొని స్పూన్తో కాకుండా హ్యాండ్తోనే చేత్తోనే 5 వేళ్ళతో చక్కగా కలుపుకుంటే చూసారా పచ్చడి మొత్తం ఎలా కలిసిందో. అదే స్పూన్తో అయితే ఇంత నీట్గా రాదు కదండి. ఇకపోతే పోపు చేసేసుకుందాం. ఇందాక ములక్కాయలు వేయించుకున్నప్పుడు ఆయిల్ మిగిలింది కదండి, ఆయిల్లోనే చక్కగా పోపు వేసేసుకోవాలి. మొత్తం పోపు అంటే ఏముందండి, ఎండుమిరపకాయలు, పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంగువ కూడా వేసుకోవచ్చండి. నాకు ఇంగువ అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు, అందుకని నేను వేయలేదు. ఇకపోతే ఈ పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, అందుకని చెప్తున్నాను. చక్కగా ఇట్లా పోపు చేసేసుకొని ఒక రోజంతా అట్లా పెట్టేసుకొని తెల్లారి పెట్టుకుంటే అసలు ఆ టేస్టే వేరు. నిజంగా అండి, పచ్చడి చూడంగానే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. మీకేమనిపించిందో ఒక కామెంట్ పెట్టండి, నచ్చితే లైక్ చేయండి. వెజిటేరియన్స్కి అయితే నెంబర్ 1 రెసిపీ అని నా అభిప్రాయం. ఎందుకంటే మేము వెజిటేరియన్స్ కాబట్టి రకరకాలుగా ఇట్లాగే కొత్త కొత్తగా ట్రై చేస్తూ ఉంటాం. మీకు కనుక వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అన్నట్టు.